జోహార్ జోహార్ జోహార్. కాదు నీ మరణం వృధా కాదు, వృధా కాదు నీ మరణం. జోహార్ జోహార్. ములుగు జిల్లా కొయ్యూరు గ్రామ జాడ లక్ష్మణ్ స్వామి గారు దురదృష్టవశాత్తు ప్రమాదంలో మరణించడం అనేది తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, గత ఆరు సంవత్సరాలుగా మా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ టీజీపీఏ సంఘంలో మాతో ఒకటిగా పనిచేసి ఈ రోజున ప్రమాదవశాత్తు మరణించడం అనేది చాలా బాధాకరం. వారు మా సంఘానికి అనేకమైన సేవలు అందించి మరణించిండు. వందల కిలోమీటర్లు మా మీ మా సంఘానికి పిలిపించినా కూడా సమయపాలన పాటిస్తూ ఖర్చులకి వెనకాడకుండా సమయానికి హాజరై ఎన్నో కార్యక్రమాలను విజయవంతం చేయడంలో ఈ లక్ష్మణ్ స్వామి గొప్ప కార్యకర్తగా, నాయకుడిగా మా సంఘంలో కొనసాగించడం, మాతో లేకపోవడం చాలా బాధాకరం. ఈ కుటుంబాన్ని తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు మోతుకూరు యాదయ్య గారు లక్ష్మణ్ స్వామి మరణించిన చెప్పని మధు గారు తెలపడంతో వారి కుటుంబానికి అండగా ఉండాలి, భరోసాగా ఉండాలి, ఆయన లేని లోటు ఎంతో కొంత మనము తీర్చాలి, వాళ్ళ ఊరికి వెళ్ళాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలనే సూచన మేరకు ఈ రోజున ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతో మంది నిరుపేద బిడ్డలకు చదువును అందించి గురుకులాలలో చేర్పించి జాడ లక్ష్మణ్ గారు లేకపోవడం శాంతి చేకూరాలని చెప్పని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ టీజీపీఏ పక్షాన మీకు ఎల్లవేళ మీ పిల్లలకు అండగా ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.